హాయ్ హలో ఫ్రెండ్స్, మామిడికాయ పచ్చడి పెట్టే టైం అయితే రానే వచ్చేసింది మనకి. ఇంకా ఇక ఫస్ట్ అయితే మామిడికాయలు తేగానే మనకైతే ఎప్పుడెప్పుడు పికిల్ చేస్తామా అన్నట్టుగానే ఎదురు చూస్తుంటాం కదా. అయితే రాగానే మేమైతే ఫస్ట్ చేసే పని అయితే మామిడికాయలు తేగానే ఒక వాటర్లో టబ్లో వేసి పెడతామన్నమాట. ఎందుకంటే మనం మార్నింగ్ తెచ్చి ఈవినింగ్ టైంకి, లేదంటే కొంతమంది నెక్స్ట్ డే కూడా పెడతారు కదా. అలా ఒకవేళ అది అంటే పుల్లగా ఉన్నాయి మనకి మామిడికాయలు ఏంటంటే టేస్ట్ చేంజ్ అయితే ప్లస్ పండ్లు కూడా పండే ఛాన్స్ ఉంటుంది అని అంటారు. వన్ డే కూడా ఇంట్లో అంటే వేడి ఉంటుంది కదా, అందుకు అలాగ వాటర్లో వేసి పెట్టాలంటారు అనమాట. అయితే సంవత్సరానికి సరిపడా మామిడికాయ పచ్చడి పెట్టడం కూడా చిన్న పని అయితే కాదు, నాకైతే ఇప్పుడు అనిపిస్తుంది అది. మనం చిన్న ఉన్నప్పటి నుంచి కూడా మన అమ్మ వాళ్ళు చేస్తుంటే అయితే నాకు అప్పుడు తెలియలేదు అంత పని ఉంటుందని, ఎందుకంటే ఎక్కువ పని చెప్పేవాళ్ళు కాదు కదా మనకి, అలాగనమాట. అయితే ఈసారి అమ్మ వాళ్ళు పచ్చడి పెట్టేటప్పుడు సమ్మర్లో కొంచెం లే ఇక్కడే ఉన్నామన్నమాట మేము ఈసారి. అందుకు ఇంకా నేను, అమ్మ, తమ్ముడు అందరం కలిసి అయితే ఈ మామిడికాయ పచ్చడి అయితే పెట్టేస్తున్నాం అనమాట. ఫస్ట్ రాగానే ఒక వాటర్లో వేసి నీట్గా దానిపైన మనకి ఈ కెమికల్స్ అవి కూడా ఉంటాయి కదా, వాటన్నింటినీ నీట్గా కడిగి ఒక పొడి క్లాత్తో తుడుచుకొని అయితే పక్కన పెట్టేసుకున్నాము. ఇక ఆ తర్వాత మళ్ళీ వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా మనకి కట్ చేసిన తర్వాత కూడా అంటే దాని లోపల అవి మనకు గింజలు ఉంటాయి కదా, అవి కూడా దాంట్లో ఏమన్నా అంటే కొన్ని పుచ్చిపోయినవి కూడా ఉంటాయి అంటారు మామిడికాయలు, అవి కూడా ఏమన్నా దాంట్లో ఉన్నాయి అంటుకున్నా ఏమి ఉండకుండా నీట్గా మళ్ళీ ఒకసారి పొడి క్లాత్ అయితే తుడుచుకొని అన్ని ఒక టబ్లోకి వేసేసుకోవడం అనమాట. ఇక ఆలోపే నేను అమ్మ ఇద్దరం కలిసి అయితే ఈ వెల్లిపాయలు కూడా దాంట్లోకి ఆవాలు ఫైన్ గ్రైండ్ చేసి పెట్టుకోవాలి కదా, ఇవన్నీ కూడా చూసుకుంటున్నాం అనమాట. ఇక అందరం కలిసి చేస్తే అయితే కొద్దిసేపట్లో అయిపోతుంది ఎంత పనైనా కూడా. తమ్ముడు కూడా ఎంత ఇంట్లో పని అంటే చాలు, ఎంత పనైనా సరే వాడు కూడా ఎప్పుడైనా హెల్ప్ చేస్తుంటాడు అనమాట, అలా ఉంటాడు వాడు. ఇక ఈ మామిడికాయలన్నీ కొట్టిన తర్వాత బాగా డ్రైగా ఉన్నాయా లేవా అని చూసుకొని దాంట్లోకి కావాల్సినంత ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాం మేము. నార్మల్గా అయితే అంటే ఎవ్రీ ఇయర్ కూడా నేను చిన్న ఉన్నప్పటి నుంచి పోయిన సంవత్సరం వరకు కూడా కొంచెం అంటే ఒకే పద్ధతిలో చేసేవాళ్ళం. ఈసారి ఏంటంటే అమ్మ యూట్యూబ్లో ఇలా చేస్తున్నారు, కొంతమంది పికిల్ ఇలా పచ్చడి ఇలా పెడుతున్నారు కదా, మనం కూడా ఇలా ట్రై చేద్దామని చెప్పేసి కొత్తగా ట్రై చేస్తుంది అనమాట. అయితే పోయిన సంవత్సరం మేము పెట్టింది ఎలా ఉంటుందంటే మనం స్టార్టింగ్ నుంచి కూడా ఆయిల్ అనేది ఫస్టే హీట్ చేసి పెట్టుకొని దాంట్లో జీలకర్ర ఆవాలు మనం పోపు చేసుకొని ఈ వెల్లిపాయలు ఏవైతే ఉంటాయో అవి కూడా కొన్ని పోపు చేసేవాళ్ళం అనమాట. వేసిన తర్వాత బాగా చల్లారినాక ఆయిల్ని ఈ మనం ఉప్పు కారము ఆవాల పిండి వెల్లిపాయ పేస్ట్ ఇవన్నీ వీటిలో కలుపుకున్న తర్వాత ఆ చల్లారిన ఆయిల్ని దీంట్లో వేసుకునే వాళ్ళం. అయితే ఈసారి అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేద్దాం, ఎప్పుడు ఒకే టేస్ట్తో చేస్తున్నాం కదా ఇప్పటివరకు కూడా, ఈసారి డిఫరెంట్గా చేద్దామని చెప్పేసి అంటే ఇంకా ఇలాగ చేస్తున్నాం అనమాట ఈసారి. అయితే ఫస్ట్ పచ్చి ఆయిల్ని కలిపేసినాం అనమాట, అంటే వేడి చేయకుండా ప్యాకెట్లలో ఉంటుంది కదా ఆయిల్ని కలిపేసుకొని తర్వాత ఆవపిండి ఉంటుంది కదా, దానికి మనకి ఎంత అవసరమో అంత సరిపడా ఆవాల పిండిని కూడా మామిడికాయల్లో వేసి బాగా కలుపుకున్నాం అనమాట. ఇక ఇది కలిపిన తర్వాత దీంట్లోకి ఈసారి ఎక్స్ట్రాగా యాడ్ చేసింది ఏంటంటే పసుపు కూడా ఒక టీ స్పూన్ ఆఫ్ పసుపు, ఒక టూ టూ త్రీ టేబుల్స్ ఈ టేబుల్ స్పూన్లంతా మనకి మెంతుల పొడి అయితే యాడ్ చేస్తున్నాం. ఇక ఆ తర్వాత అవన్నీ కలిసిన తర్వాత మళ్ళీ కొంచెం అల్లం పేస్ట్ అయితే తీసుకున్నాం అనమాట. అల్లం పేస్ట్ కూడా ఒక్కొక్కటిగా వేసుకొని మామిడికాయలకు బాగా పట్టేలాగా కలిపి పెట్టుకుంటున్నాము. ఈ మెంతుల పొడి, ఆవాల పొడి, అల్లం పేస్ట్ ఇవన్నీ కలిపిన తర్వాత నెక్స్ట్ కారం కూడా మనకి ఎంత కావాలో అంత సరిపడా వేసి మామిడికాయలు అన్నింటికి పట్టే విధంగా అయితే బాగా కలుపుకున్నాం అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత లాస్ట్లో మెయిన్ థింగ్ ఇది ఏంటంటే మనకి దీంట్లో మెయిన్గా సాల్ట్ ఎక్కువైనా ప్రాబ్లం అవుతుంది, తక్కువైనా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే తక్కువైతే మనం సంవత్సరం అంతా నిల్వ ఉంచుకుంటాం కాబట్టి పికిలు, తక్కువ ఉంటే మాత్రం పాడవుతుంది, ఎక్కువ ఉన్నా కూడా కొంచెం అటు ఇటు టేస్ట్ అంతా బాగుండదు కదా, చేసినంత వృధా అయిపోతుంది. ఇంకా అందుకు మనం కరెక్ట్గా సరిపడా ఎంత కావాలో అంతే చూసుకొని అవన్నీ కూడా యాడ్ చేసి బాగా కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. అయితే దీంట్లో మేమైతే ఎప్పుడైనా తక్కువనే వేస్తాం ఆయిల్ ఫస్ట్, ఎందుకంటే మనకు ఇది మనం పికిల్ పెట్టిన తర్వాత ఒక త్రీ డేస్ తర్వాత బాగా ఊరిపోయినాక ఆయిల్ అనేది కూడా పైకి సపరేట్ అవుతుంది కదా, ఇంకా అలాగా ఎక్కువ అవుతుందేమో అనేసి ఆయిల్ అయితే అంతగా ఏమి ఇష్టపడం మేము. కాకపోతే ఏంటంటే మనకి మామిడికాయలు మామిడికాయలు అనేవి మనకు ఆయిల్లో మునగాలి అని అంటారు కదా, బాగా అలా ఉంటే పికిల్ అనేది కూడా పాడవకుండా ఉంటుంది కాబట్టి ఎంత కావాలో అంతే అయితే వేస్తాను అనమాట. అందుకు ఫస్ట్ కొంచెం తక్కువ వేసుకొని ఒకవేళ మనకు దీంట్లో సరిపోలేదు అనిపించిన త్రీ డేస్ తర్వాత కూడా మనం దాన్ని కలుపుకోవచ్చు అనమాట.
ఇంకా అలాగా అన్నీ వేసి కలిపిన తర్వాత అదంతా కూడా మనము ఒక పైనంగా ఒక టైట్ క్లాత్తో అయితే దాన్ని, అంటే ఎయిర్ అనేది లోపలికి పోకుండా, అంత డస్ట్ ఏది పడకుండా నీట్గా అయితే ఒక క్లాత్తో చుట్టి దానిపైన అయితే ఒక ప్లేట్ పెట్టి అలాగ పెడతాం మేము త్రీ డేస్. ఇక త్రీ డేస్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా అయ్యిందనమాట. బాగా ఊరిపోయింది, చూస్తుంటేనే నోరు ఊరిలో వచ్చేస్తుంది అనమాట. ఇక మామిడికాయ అంత టేస్టీగా అనిపించింది నాకైతే. ఫస్ట్ టేస్టీ వచ్చినా చాలా బాగా ఊరింది. అయితే ఆయిల్ కొంచెం తక్కువ ఉందేమో అని డౌట్ వచ్చేసి మళ్ళీ ఒక ఒక టూ స్పూన్ ఆయిల్ అయితే మళ్ళీ యాడ్ చేసుకున్నాం అనమాట దాంట్లోకి. ఇక యాడ్ చేసుకుని మళ్ళీ జాడీలోకి ఎత్తుకున్న తర్వాత మనకి ఎలా కలుపుకొని ఉండదు కాబట్టి ఎంత అవసరం ఉందో అంత ఇప్పుడే కలుపుకొని, ఇక మనకి ఎంత అవసరమో నాకు కావాల్సినంత ఒక జాడీలోకి అయితే అమ్మ తీసి స్టోర్ చేసి పెట్టింది అనమాట పక్కన. ఇక వాళ్ళకి ఎంత కావాలో వాళ్ళు కూడా తీసి పక్కన పెట్టేసుకున్నారు. ఇక వచ్చేటప్పుడు ఇక నేను తెచ్చుకుంటాను ఇంకా అక్కడ నుంచి. పికిల్ అయితే చాలా అంటే చాలా బాగా కుదిరింది టేస్ట్ మామిడికాయ పచ్చడి. ఇది ఫ్రెండ్స్ మరి వీడియో. బాయ్ బాయ్. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి.